పొదలకూరు భూ పంపిణీ అక్రమాలపై సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తహసీల్దార్ను ప్రశ్నించారు. దీనికి తహసీల్దార్ వీరవసంతరావు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. వావింటపర్తి, ప్రభగిరిపట్నం తదితర గ్రామాల్లో ఇలాంటి గ్రామ సభలు నిర్వహించకుండానే మేత పోరంబోకు భూములను వైసీపీ వాళ్ళకి కట్టబెట్టాడని సోమిరెడ్డి ఆరోపించారు. పొదలకూరు తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సోమిరెడ్డిల మధ్య భూ అక్రమాలపై మాటల యుద్ధం జరిగింది. తహసీల్దార్ కార్యాలయం వద్ద టెన్షన్ వాతావరణం నెలకొంది.
గవర్నమెంట్ ల్యాండ్లో ఒక నెల బరి తెగించి ఎత్తుతుంటే అప్పుడు నీకు కనపడలేదా? అప్పుడు కనపడలేదు. రెవెన్యూ ల్యాండ్ మైనింగ్ లీజ్ ఉంటే మైనింగ్ మైనింగ్ లీజ్ లేనప్పుడు ఎవరిది?
సార్ సార్ నేను మా
వినువయ్యా, మైనింగ్ లీజ్ లేక అరవై ఎనిమిది ఎకరాలు ఎత్తేస్తుంటే నిద్రపోతున్నావా?
సార్ ఇది సార్ ఇది కరెక్ట్ కాదు సార్, ఇది కరెక్ట్ కాదు, మీరు మాట కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ కాదు సార్.
నిద్రపోతున్నావా నువ్వు? ఏం కరెక్ట్? ఏం కరెక్ట్ చూపిమంటావా? ఏం కరెక్ట్ కాదు.
నేను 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 కంప్లైంట్ చేస్తాను, కరెక్ట్ కాదు ఇది.
నో, నువ్వు రుస్తుం మైన్లో వందల కోట్లు వందల కోట్లు డబ్బులు నొక్కి డబ్బులు నొక్కి దమ్ము కళ్ళు మూసుకుని కూర్చున్నావా నువ్వు?
మీరు ఓకే, నేను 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 డబ్బులు నుంచున్నాను, మీరు నిరూపించుకోండి.
ఎంఆర్ఓ కళ్ళు మూసుకుని కూర్చున్నావా?
ఇది కరెక్ట్ కాదు.
రుజువేందయ్యా?
నేను
ఎకరాకి ఐదు వేలు తీసుకుంటుండు.
అంటే నాకు కళ్ళు కనప నాకు గుడ్డోనని చెప్పు.
నేను నేను కంప్లైంట్ నేను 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 కంప్లైంట్ చేస్తాను, ఇది కరెక్ట్ పద్ధతి కాదు.
అరవై ఎనిమిది ఎకరాలు గుడ్డోనని చెప్పు.
ఇది మీరు మీరు నేను కంప్లైంట్ చేస్తాను.
నా ఎవరికి ఎవరికి కంప్లైంట్ చేస్తా?
మీ కరెక్ట్ ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నేను మీరు మీరు మాట్లాడే పద్ధతి నేను నేను కరెక్ట్గా మాట్లాడితే మీరు
అంటే రుస్తుం మైన్లో అరవై ఎనిమిది ఎకరాలు ఎత్తేస్తుంటే నువ్వు ఎంఆర్ఓ కాదు.
నేను చెప్పేది ఏంటి సార్,
నువ్వు నువ్వు వరదాపురం తాడిపత్రి నీ దాంట్లో గవర్నమెంట్ ల్యాండ్ లో ఒక్క నెల ఎత్తేస్తే
సార్ ఇది ఇది పద్ధతి కాదు. మీరు మీకు పద్ధతి కాదు.
పబ్లిక్ ప్లేస్లో ఏడు
ఏ
ఆఫీస్లో మీరు
తోలుతున్నారు గ్రావెలు.
పద్ధతి? ఏ పద్ధతి అయ్యా?
ఆఫీస్లో ఇది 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 పద్ధతి కాదు సార్.
నీకు పద్ధతి లేకపోతే నీకు పద్ధతి లేకపోతే నీకు లేదు పద్ధతి.
పబ్లిక్ ప్లేస్ పబ్లిక్ ప్లేస్లో ఏడు తోలుతున్నారు గ్రావెలు. దాన్ని మీకు అది పనిగా వచ్చి చెప్పాం, దాన్ని కూడా అడ్డుకునే దానికి కూడా లేదు.
సార్ నేను నేను పద్ధతిగా మాట్లాడుతున్నాను, పద్ధతిగా మాట్లాడే సమాధానం చెప్తున్నాను.
మిమ్మల్ని ఏమన్నా
అందరూ పద్ధతిగానే మాట్లాడతారు సార్, అందరూ పద్ధతిగానే మాట్లాడతారు సార్.
పద్ధతేనండి. ఇంకేం అడుగుతున్నారు?
వాస్తవాలు చెప్పండి సార్, పద్ధతి పాడు ఏంది?
వాస్తవాలు చెప్పండి సార్,
పద్ధతిగా మాట్లాడుతున్నాను.
గవర్నమెంట్ ల్యాండ్ మైనింగ్
రెవెన్యూ ల్యాండ్, దానికి అధికారం మీదే, మండల మేజిస్ట్రేట్ గా
రెవెన్యూ ఆఫీసర్
మైనింగ్
ఇంకెవరు లేరు, లైసెన్స్ లేవు దానికి.
నువ్వు దేనికి రెవెన్యూ ఆఫీసర్? నిద్రపో.
మీరు మైనింగ్ డిపార్ట్మెంట్ చేయండి వెళ్ళి.
గోవర్ధన్ రెడ్డి కన్సల్లో ఎత్తారు అవి
ఆయన ఏం చెప్తే చేయొచ్చు, ఎకరాకి ఐదు వేలు పదివేలు
మైనింగ్ లీజ్ లేదు.
కొండలను ఆక్రమించి.
చూడు, చూపిస్తాను చూడు,
అడిగా
గట్టి మాట్లాడు పద్ధతిగా.
చూపిస్తాను చూడు, సర్వే నంబర్తో కూడా అరవై ఎనిమిది ఎకరాలు పట్టా land without mining lease, mining సంబంధం లే. ఎత్తేస్తుంటే వన్ మంత్ కళ్ళు మూసుకొని కూర్చున్నారా? కళ్ళు మూసుకొని
సార్ మీరు ఇట్లా మాట్లాడితే మేము మాట్లాడలేము.
ఏ ఏం మాట్లాడుతున్నాం మేము?
మేము మాట్లాడి తప్పలేదు.
మేము being a citizen, being a
మరి రైట్ రైట్ అడిగితే కూడా మీకు కోపం వస్తుంది.
పద్ధతి కాదు.
citizen I have right to talk to you.
లేదు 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 సార్, మీరు ఇట్లా మాట్లాడితే మేము
నువ్వేమి నువ్వేం ప్రైవేట్ వైసీపీ కార్యకర్త కాదు, government employee.
మేము Government employee sir, కాదంటలా.
Your answerable, your answerable.
Government employee ప్రభుత్వ భూములు కాపాడాలి కదా సార్ మీరు.
వాళ్ళు ఎవరు బయలుదేరారు
ప్రభుత్వం కాపాడుతున్నాను, ప్రభుత్వం కాపాడుతున్నాను.
ఏడ సార్ ఊర్లో పశువులు ఉంటే తిరిగేదానికి
వాళ్ళు ఎవరు బయలుదేరుతారు?
అది కన్వర్షన్
పశువులు లేదు సార్, అందరూ ఆక్రమించేస్తున్నారు.
మైన్లో
ప్రపోజల్కి మాత్రం రాస్తున్నాం మేము, గవర్నమెంట్ ప్రపోజల్ మాత్రం రాస్తున్నాము. క్లారిటీ కోసం క్లారిటీకి రాస్తున్నాము మేము అంతే.
రాస్తున్నారంటే ఇప్పుడు ఆక్రమించుకొని ఉన్నారు, పశువులు తిరిగేదానికే లేదు ప్రాపర్టీ మేము కాపాడుతున్నాం అంటాం, మళ్ళా రాసుకున్నాం
సార్ పాయింట్ నెంబర్ వన్ అరవై ఎనిమిది ఎకరాలు దోసుకుపోతాం చూశారు. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు లిస్ట్ ఉంటే కూడా మీరు తయారు చేసి పైకి పంపిస్తున్నాం అంటున్నారు. ఒక్కటి ఉందా సార్ టీడీపీ చెప్పండి సార్ మీరు.
నేను లిస్ట్ నేను చెప్పేది లిస్ట్ మాత్రమే పంపించి, లిస్ట్ కాదు పంపించి కన్వర్షన్ ప్రపోజల్ పంపించున్నాం గవర్నమెంట్ కి.
అంటే గోవర్ధన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేస్తారు. మీరు మీకు ప్రభుత్వ అధికారిగా మీకు పబ్లిక్ మీద మీకు రెస్పాన్సిబిలిటీ లేదా?
అంటే మైనింగ్ కూడా రావాలంట. మైనింగ్ లీజ్ ఉంటే మైనింగ్, మైనింగ్ లేనప్పుడు నువ్వు నువ్వు ఏం మాట్లాడుతున్నావా?
ప్యూర్లీ మైనింగ్ మైనింగ్ సబ్జెక్ట్ సార్ అది.
మైనింగ్ లీజ్ లేనప్పుడు ఎవరు చెప్పకు. Without mining lease revenue land లో ఎత్తితే don't have responsibility to take action against them. నీ ఓటోని వంద మందిని చూసాం, ఈ పోలీసుని నిన్ను.
ఈ పద్ధతి కాదు సార్. మామూలుగా మామూలు దండయాత్రకు వచ్చినట్టు రావడం పద్ధతి కాదు.
నన్నే
నీ సమాధానం అంటుంది, నీ సమాధానం అంటుంది, నీ సమాధానం.
దానికి సమాధానం చెప్పాలి మీరు.
గవర్నమెంట్ ఆఫీసర్తో ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు.
ఏం గవర్నమెంట్ ఆఫీసర్ నువ్వా? నువ్వు అరవై ఎనిమిది ఎకరాలు వందల కోట్లు ఎత్తేస్తుంటే
నేను గవర్నమెంట్ ఆఫీసర్, విధిలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఆఫీసర్ ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ విధంగా దా- ఈ దాడి చేయడం కూడా కరెక్ట్ కాదు. ఈ విధంగా గవర్నమెంట్ ఆఫీసర్ల మీద దాడి చేయడం కరెక్ట్
ప్రజలు డబ్బే సార్ అది.
గవర్నమెంట్ ఆఫీసర్ ఒక్క మాట, ఒక్క మాట, ఆయన గవర్నమెంట్ జీతం తీసుకుని వినండి, ఆపు ఆపు ఆపండి ఆపండి.
కాదు. గవర్నమెంట్ ఆఫీసర్ మీద దాడి చేయడం కరెక్ట్ కాదు. నేను కంప్లైంట్ చేస్తాను సీఏ గారికి.
గవర్నమెంట్ ఆయన గవర్నమెంట్ జీతం గవర్నమెంట్ జీతం తీసుకొని దోపిడీ చేసే వాళ్ళకి, రెవెన్యూ ల్యాండ్ లో దోపిడీ చేసే వాళ్ళకి ఆయన ఊడిగం చేస్తాడు.
నేను సీఏ గారికి నేను కంప్లైంట్ నేను కంప్లైంట్ చేస్తాను.
ఆయన ఊడిగం
కంప్లైంట్ అడిగారు, అడిగితే కంప్లైంట్.
చేసుకో, చేసుకోపోవా, చేసుకోపో, చేసుకో.
అడిగితే కంప్లైంట్, అడిగిన దానికి సమాధానం ఇచ్చుకోవాలి. అడిగిన దానికి సమాధానం చెప్పలే కంప్లైంట్. దాడి చేయడం కరెక్ట్ కాదు.
ఎవరు దాడి చేశారు?
మీడియా ఉంది కదా సార్, మీడియా ఉంది, దాడి ఎవరు చేయలే, అక్కడ మీడియా ఉంది. అడిగితే దాడా?
ఎంతమంది మీడియా మిత్రులు ఉండరు, ఏం మాట్లాడారు మీరు?
ఒకటిన్నర సంవత్సరం తిరుగుతున్నాం సార్, ఒక ఎకరా రిజిస్ట్రేషన్ చేసుకోలేకపోతున్నాం మీ చేత. ఒకటిన్నర సంవత్సరం తిరుగుతున్నాం, దౌర్జన్యం అంట.
ప్రశ్నించే హక్కు లేదా?
అన్ని జెన్యూన్ గా జరుగుతుంది. మీడియా సాక్షి అన్ని జెన్యూన్ గా జరుగుతున్నాయి, అర్థమైందా?
సురేంద్ర సురేంద్ర, ఇదో మీడియా సాక్షిగా అన్ని జునైన్ గా వరదాపురం మైన్తో కూడా జునైన్ గా జరుగుతున్నాయంట. నోట్ చేసుకున్నారు కదా.
దానికోసం దండయాత్ర.
గ్రేట్ గ్రేట్ తహసీల్దార్ గారు, ఒక్క మాట వాళ్ళకి, ఒక్క మాట చెప్పయ్యా, ఒక్క మాట వాళ్ళకి చెప్పు.
దాడి అలా కాదు, నేను అలా కానీ సమాధానం చెప్పనండి. నేను చెప్పేదానండి, ఇది దాడి ఇది దాడి చేయడం కరెక్ట్ కాదు. డ్యూటీలో ఉన్నటువంటి ఆఫీసర్ మీద దండ
అయ్యా నువ్వు దోచుకో, నువ్వు దోచుకోవయ్యా, మేము అమ్ముకుంటాము. ఏం చేస్తావు? జైలు పంపిస్తా, జైలు పంపిస్తా ఉంటాయా?
మైనింగ్ మైనింగ్ సంబంధించిన సబ్జెక్ట్ లో మైనింగ్ ఆఫీసర్ కంప్లైంట్ ఇవ్వాలి.
ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు?
మైనింగ్ లీజ్ లేనప్పుడు మీరే సార్.
నేను ఒకటి అడిగా ఆర్టీఐ కింద జాయింట్ కలెక్టర్ని, కలెక్టర్ని, అయ్యా సర్వేపల్లి నియోజకవర్గంలో అసైన్మెంట్ కమిటీ ద్వారా అది పదకొండో విడత కానివ్వండి, ఏ విడతైనా కానివ్వండి, ఈ వన్ ఇయర్లో ఎంతమందికి పట్టాలు ఇచ్చారు, శాశ్వత భూ హక్కు చట్టం కింద ఎంతమందికి పట్టాలు అప్రూవ్ చేశారు అడిగితే మూడు వేల మూడు వందల ఎకరాలు ఇచ్చారు. ఆ సంతోషం. మేము ఏడు వేల ఎకరాలు డీకేటీ పట్టాలు ఇచ్చాం. వాళ్ళు లోన్లు తెచ్చుకునే దానికి దాని మీద రైట్ ఉండేటట్టు తెచ్చాం. ఎక్కడ ఒక కంప్లైంట్ రాలే. నేనేమన్నాను, అయ్యా మంత్రి ఆరు వేల చిల్లర ఎకరాలు ఇచ్చేసానని చెప్తున్నాడు. ఆ సమాచారం ఏమంటే మా దగ్గర లేదు, మూడు వేల మూడు వందలు అంటున్నారు. అంటే కొరవ ఇంచుమించు మూడు వేల చిల్లర ఎకరాలు మీ బినామీ పేర్లు తెచ్చుకున్నారా? ఏం చేస్తున్నారు? ఇక్కడ పొదలకూరు మండలంలో సపోజ్ ఎర్రబల్లి, కొండ, ప్రభగిరిపట్నం, కొండ పొరంబోకులు, కొండ మీద వీళ్ళు సేద్యం చేయలేవు, సాగు చేయలేరు. బత్తలపల్లిలో వాగు పొరంబోకు, మిగతా పులికల్లు, దుగ్గుంట, వామిటిపర్తి మేత పొరంబోకు. ఒక్క వామిటిపర్తిలో వేల బర్రెలు కానీ ఆవులు కానీ మేకలు కానీ పొట్టేళ్ళు కానీ ఉన్నాయి. మరి ఒక గ్రామ సభ పెట్టాలా? గ్రామ సభ పెట్టడంట ఆయన. గ్రామ సభ పెట్టకుండా ఆయన ఒక సెలవు ఇచ్చాడు తహసీల్దార్, గ్రేట్ పొదలకూరు తహసీల్దార్ అంటే ఆయన పంచాయతీ తీర్మానం తీసుకుంటా అంట, గ్రామ సభ అవసరం లేదంట. అంతా అయిపోయి కన్వర్షన్ అయిపోయి పట్టాలు ఇచ్చి అప్పుడు పెడతా అంట. అక్కడ ఐదు వందల పదహారు ఎకరాలు అవన్నీ మేత పొరంబోకులు, కొండ పొరంబోకులు, వాగు పొరంబోకులు. Five hundred and sixteen point five eight cents. ఇక్కడ తహసీల్దార్ Podalakuru, R D O Nellore, convener and joint collector, A R C assignment review committee convener, joint collector, incharge minister Ambati Rambabu, జిల్లా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, వాళ్ళ పేర్లతో కూడా టైప్ చేసేసారు. అంటే ఆయనకి తెలియదంట. ఇప్పటికి ఆ లిస్టులన్నీ, ఈ లిస్టులన్నీ దీంట్లో ఉండే లిస్టులు కరెక్ట్ కాదంట, ఇదంతా ఫేక్ అంట. నేను ఫోన్ చేసి ఆఫీస్ నుంచి అవన్నీ ఫేక్ అండి అన్నాడు. నువ్వు చెప్పు, ప్రెస్కి చెప్పు, మూడు వందల డెబ్బై మందికి ఐదు వందల పదహారు ఎకరాల యాభై ఎనిమిది సెంట్లు ఫేక్ అని చెప్పు, నువ్వు చెప్పు మీడియా ముందు. మళ్ళీ ఇక్కడికి వచ్చి మాట అటు నేను చెప్పలేదు అంటాడు. ఆ ఫేక్ అన్న తర్వాత నువ్వు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? నేను వచ్చాను. నేను ఏంటిది? నేను ఇంకోటి అడిగా, అక్కడ వరదాపురంలో తాడిపత్రి పంచాయతీలో రుస్తుం మైన్ లీజ్ అయిపోయింది, భారత్ మైన్ లీజ్ అయిపోయింది. ఆల్మోస్ట్ అరవై ఎనిమిది అరవై తొమ్మిది ఎకరాలు రెండు కలిసి, ఒకటి ముప్పై రెండు, ఒకటి ముప్పై ఏడు. వాళ్ళు కొల్ల కొడతా ఉంటే నాకు సంబంధం లేదు మైనింగ్. మైనింగ్ లీజ్ అయిపోయిందయ్యా, వాళ్ళే మైనింగ్ ఓనర్ విద్యా కిరణ్ నాకు లీజు లేదు, లీజ్ ఇమ్మని అడుగుతున్నాను అని చెప్పేసి చెప్తే ఆ పొలం ఎవరిది? Government land. ఎన్ని వందల కోట్లు దోపిడీ. ఆయన పెద్ద గ్రేట్ తహసీల్దారు టచ్ చేసుకొని మాకెవరు కంప్లైంట్ కంప్లైంట్ చేయలేదంట. ఒక మాజీ మంత్రి వచ్చి సత్యాగ్రహం చేస్తే వందల ఎకరాలు మాత్రం గ్రామ సభలు పెట్టకుండా వైసీపీ కార్యకర్తల లిస్టు కాకాని గోవర్ధన్ రెడ్డి కాళ్ళకడ పనిచేస్తున్నారా వీళ్ళు? జీతం ఆయన ఇస్తున్నాడా? తాడిపత్రి నుంచి సంపాదించి ఇస్తున్నాడు ఆయన? కడుపు మండిపోతుంది. న్యాయం చేయండి పేదలకి. ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, నాకు శత్రువులు అనేవాళ్ళు లేరని. ఆయన మొన్న క్రిస్మస్ సందర్భంగా ఒక చర్చికి వెళ్ళి ఒక సందేశం ఇచ్చాడు. ఆ యేసుక్రీస్తు చెప్పాడంటే, యేసు ప్రభు శత్రువులుగా ఎవరిని చూడకూడదంట, అందరినీ సమానంగా చూడాలంట. బా ఎంత బాగా చూస్తుందయ్యా నీ నీ ప్రభుత్వంలో అందరినీ మిత్రులుగా చూస్తున్నావయ్యా, గ్రేట్ జగన్మోహన్ రెడ్డి. నీ కాకాని గోవర్ధన్ రెడ్డి కాళ్ళ కింద చట్టాలు నలిగిపోతున్నాయ్యా, కడుపు మండిపోతున్నాయి. ఏ ఏడు పేదోళ్ళు లేరా నాలుగుళ్ళల్లో? మొత్తం మూడు వందల డెబ్బై మంది వైసీపీ వాళ్ళనా? గ్రామ సభ పెట్టరా? కొండ మీద సేద్యం చేస్తారా? వాగుల్లో సేద్యం చేస్తారా?
అంటే పట్టా నువ్వు శాశ్వత పట్టా కింద పట్టా ఇచ్చేస్తే రేపు ఉదయాన్నే బ్యాంకుల్లో కుదువ పెట్టుకునేదానికి, అమ్ముకునేదానికి వాళ్ళకి ఆస్తులు. నీ మాదిరిగా అక్కడ ఆ రోడ్డు కొత్త రోడ్డు వస్తుంది కృష్ణపట్నం, ఆయన గోవర్ధన్ రెడ్డి గారు మూడు వందల ఎకరాలు కొనేసి, సజ్జల రామకృష్ణారెడ్డి ఈయన కలిసి ఆ షుగర్ ఫ్యాక్టరీ దగ్గర నుంచి వందల ఎకరాలు కొనేస్తున్నారు. నేను అడిగేది మూడు వేల మూడు వందల ఎకరాలు ఇస్తే ఆరు వేల చిల్లర ఎకరాలు నీ నోటిగుండా చెప్పినప్పుడు ఎందుకు డిస్ప్లే చేయమని చెప్పి అడిగా. నేను చెప్పా పది రోజుల క్రితం నెల్లూరులో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి జిల్లా పార్టీ ఆఫీసులో, నీకు నిజాయితీ ఉంటే ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఇదో ఇన్ని ఎకరాలు అని చెప్పి డిస్ప్లే చేయి, ఈ ఈ పేరుతో ఇంత ఇచ్చామని చెప్పి చెప్పు, దమ్ము ఉంటే అని చెప్పి చెప్పా. లేదే, ఇప్పటికి లేదే. అడిగితే అన్ని ఫేక్ అంటాడా? ఐదు వందల డెబ్బై చిల్లర ఎకరాలు నీ ఆఫీసులో తయారు చేస్తే ఫేక్ అంటావా? భారీ భూదోపిడీ జరుగుతుంది. నేను ఒక్క మాట చెప్పా కాకాని గోవర్ధన్ రెడ్డికి, నువ్వు న్యాయంగా సక్రమంగా చట్ట ప్రకారం ఎంతమందికి మేము ఇచ్చాం, డెబ్బై వేల ఎకరాలు ఇచ్చాం డీకేటీ కింద జిల్లాలో, ముఖ్యమంత్రిని తీసుకొని వచ్చి ఇచ్చాం, ఓపెన్గా గ్రామ సభలు పెట్టాం, సిజేఎఫ్ఎస్ అంతా కన్వర్ట్ చేసి డీకేటీ కింద ఇచ్చాం, ఒక్క కంప్లైంట్ రాలేదే. ఈరోజు ఏంటి వీళ్ళందరూ బాధితులు, వీళ్ళు ఒక విషయం తెలీదు, ఆఫీసులో పట్టుకున్నారు, ఒక సమాచారం పట్టుకున్నారు. ఇప్పుడు అక్కడ జిల్లాలో ఇంకొంచెం సపోర్ట్ చేస్తా, ఈయన మంత్రి కాబట్టి, సజ్జల రామకృష్ణారెడ్డి ఈయన పార్ట్నర్ కాబట్టి మొత్తం జిల్లాలో ఎనిమిది వేల ఎకరాలంట, ఈయనదొక్కటిది ఆరు వేల ఆరు వందల ఎకరాలు, అంతా కలిసి వెయ్యిన్ని చిల్లర ఎకరాలు మిగతా అన్ని నియోజకవర్గాలు. కాకాని గోవర్ధన్ రెడ్డిది ఆరు వేల చిల్లర, గ్రేట్, నేను ఒప్పుకుంటా. కానీ ఇట్ట కాదు, చట్ట విరుద్ధంగా దోపిడీ చేయటం కాదు, నిజాయితీగా చేయి. ఒక ఇన్కమ్ ట్యాక్స్ అసెసి భారీ ఆస్తులుండే కుటుంబానికి వేరే ఊర్లో వేరే పంచాయతీలు అందరికీ తెలుసు పొదలకూరులో, ఆయన భార్య మీద నువ్వు పట్టాలు రాసిస్తావా? మళ్ళీ మేము క్వశ్చన్ చేసామని ఆపి పక్కన పెడతావా? ఏదో ఎలక్షన్ కోడ్ అయిపోయి మేము ఎలక్షన్లో పడిపోయిన తర్వాత అవన్నీ మళ్ళీ ఎక్కించేసుకుంటావా? అయ్యా తహసీల్దార్లు స్వాతి ముత్యాన్ని చూసి ఆడ ప్రసాదం చూసి నేర్చుకోండి. ఎక్కడికి పోవు, నువ్వు టచ్ చేసుకున్నంత మాత్రం తప్పించుకోలేవు. డెఫినెట్గా చట్టానికి అందరూ శిక్షార్హులే, చట్టం వ్యతిరేకిస్తే శిక్ష అనుభవించాల్సింది.